Hi friends, ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వచ్చి విజయలాగ్లో పచ్చి రొయ్యలు ఫ్రై అండి. ఇది కేజీన్నర రొయ్యలు అండి. ఇవి ఇప్పుడు దీంట్లో కొంచెం వేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేగు లాంటివి తీసేసుకుని క్లీన్ చేసేసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఉడకబెట్టుకుందామండి. ఓకేనండి. చూడండి, ఇలా క్లీన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని ఉప్పు కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకుందామండి. చూడండి, రొయ్యలు అన్నీ ఉడకబెట్టుకుంటే ఇన్ని వచ్చినాయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 3 స్పూన్లు ఆయిల్ అండి, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలండి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఇందాక ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కదండి, కొంచెం ఒక అర స్పూన్ వేసుకుందామండి. ఓకేనండి. ఇందులోకి కారం, ధనియాల పౌడర్ అండి, పసుపు అండి. ఇందులోకి గరం మసాలా అంటూ ఏమీ లేదు, కానీ కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక యాలకండి. ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఓకేనండి. ఇప్పుడు చూద్దామండి. ఉల్లిపాయ కట్ చేసేసుకుని చూద్దామండి. స్టవ్ వెలిగించుకుందామండి. పెద్దది కాకుండా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి స్టవ్. ఓకేనండి. బాణలి కాగింది కదండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ ఫ్రై కదండి. చూడండి, ఆయిల్ కాగింది కదండి.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఓకేనండి, మూత పెట్టుకుందామండి. మూత తీసి చూద్దామండి ఉల్లిపాయలు ఎలా ఉన్నాయో. చూడండి, ఇలా అయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపించుకోవాలండి. ఓకేనండి, మూత పెట్టి మగ్గించుకుందామండి. ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే ఆనియన్స్ ఉడికిపోతాయండి. చూద్దామండి ఆనియన్స్ మగ్గినాయో లేదో. చూడండి, ఇప్పుడు ఇలా ఉండగా మనం ఉడకబెట్టుకున్న రొయ్యలు వేసేసుకుందామండి. రొయ్యలు ఉడికినాయి కాబట్టి తొందరగా ఏగిపోతుందిలేండి. ఈ ఒక 10 నిమిషాలు వేపించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. చూడండి, ఒక్క 10 నిమిషాలకి ఎలాగ మగ్గినాయో.
కారం వేసేసుకుందామండి. కారం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, కొద్ది కొద్ది సాల్ట్ అండి. పసుపు ఉడకబెట్టి పెట్టుకున్నాం కాబట్టి పసుపు ఇంకా వేయ అవసరం లేదండి. ఇదిగో కొంచెం ధనియాల పౌడర్ అండి. ఓకేనండి. స్టవ్ మాత్రం సిమ్లో ఉంచాలండి, లేదంటే మాడిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ కారం ఉప్పు అన్నీ రొయ్యలకు పట్టాలండి, అందుకు సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, ఒక 10 నిమిషాలకి ఎలాగా పట్టుకుందో. ఇప్పుడు ఇందాక జీలకర్ర దాల్చిన చెక్క తీసుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకుందాం. ఇది కూడా బాగా ఒక 10 నిమిషాలు ఉంటే మగ్గిపోయేది పట్టేసుకుంటుందండి వాటిని. ఓకేనండి, ఇప్పుడు మూత పెడదాం. చూద్దామండి ఎలా ఉందో. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. మనం కడిగి పెట్టాం కదా, కొత్తిమీర వేసేసుకుని ఒక 5 నిమిషాలు అలాగ కొత్తిమీర కూడా మగ్గనిస్తే సరిపోతుందండి. ఒక 2 నిమిషాలు అలా ఉంచుదామండి. మూత తీసి చూద్దామండి. అయిపోయిందండి రొయ్యల ఫ్రై. ఇంకా బాగా ఘాటు కావాలంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చండి, కారం ఎక్కువ తిన్నవాళ్ళు. ఓకేనండి, హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి రొయ్యల ఫ్రై. స్టవ్ కట్టేసుకుందామండి. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, Thank you for watching. Bye.